ఆ మధ్య రిలీజైన రాయన్ ధనుష్ కి అనుకున్నంత పేరు తెచ్చిపెట్టలేదు కొన్ని చోట్ల బాగానే ఆడినా మరికొన్ని చోట్ల మాత్రం ఇదేం సినిమా అంటూ పెదవిరి చేశారు అందుకే ఈసారి కాస్త కొత్తగా ఇడ్లీ కడాయి అని ట్రై చేస్తున్నారు ధనుష్ ఈ మూవీలోనే కాదు నార్త్లో చేస్తున్న తేరే కి మేలోనూ డిఫరెంట్ లుక్స్తో కనిపిస్తున్నారు ప్రెసెంట్ సెట్స్ మీద ఉన్న కుబేరాలో కూడా ధనుష్ గెటప్ కొత్తగానే ఉంది అమరంలో శివ కార్తికేయన్ చూసిన వారు వారే ఏం ట్రాన్స్ఫర్మేషన్ అని మెచ్చుకున్నారు అంతలా ప్రేక్షకులకు నచ్చేసింది ఆయన ఆర్మీ ఆఫీసర్ గెటప్ దాన్ని పూర్తిగా కోసం రెడీ అవుతున్నారు మిస్టర్ శివ కార్తికేయన్ పంతొమ్మిది వందల అరవై సాగే కథతో నెక్స్ట్ సినిమా చేస్తున్నారు సో దానికి తగ్గట్టే గెటప్ కూడా అద్దరిపోతుందనే హింస అందుతున్నాయి కంగువాలో డిఫరెంట్ లుక్ లో కనిపించారు సూర్య లేటెస్ట్ సినిమా రెట్రోలో వింటేజ్ గెటప్ ట్రై చేశారు త్వరలో తెరకక్కబోయే వాడివాసల్లో వాసల్లో పల్లెటూరి యువకుడిగా కనిపించబోతున్నారు పొన్నియన్ సెల్వన్ లో హిస్టారికల్ రోల్లో కనిపించిన విక్రమ్ లాస్ట్ ఇయర్ తంగలాన్ లో మరో డిఫరెంట్ గెటప్ ట్రై చేశారు త్వరలో రిలీజ్ కు అవుతున్న వీర ధీర సూరంలో మరో డిఫరెంట్ లుక్ లో కనిపించనున్నారు